అంటే మీరు ప్రభుత్వంలో అంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఉన్నప్పుడు అధికారానికి ఫేవర్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఈ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు విమర్శించడం అసలు ముఖ్య కారణం ఏంది అసలు?
నేను పార్టీకే సస్పెండ్ అయిన ఫస్ట్ పాయింట్గా మళ్ళీ దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్ ఏంటంటే బ్రదర్, నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చింది ఐడియాలజీ మోయనీకి, దొంగతనాల మోయనీకి కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడనీకి. ఐడియాలజీ అదే చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. కాబట్టి మేము ఐడియాలజీ కోసం వచ్చింది. నువ్వు కాంగ్రెస్ పార్టీకి నన్ను సస్పెండ్ చేసిన మాత్రం అదే ఐడియాలజీ నాకు ఉంటుంది. ఇవాళ వరకు నాకు వాళ్ళు జాయిన్ కావాలని ఎన్ని పార్టీలు కోరినా కానీ నాకు లైసెన్స్ ఇచ్చిన సస్పెండ్ చేసి, కానీ నేను పోలే కదా. మీరైతే ఎప్పుడో ఉడుకుతూ నువ్వు టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి పార్టీ రాజీనామా చేయకుండా కాంగ్రెస్కి వచ్చినావు నువ్వు. నేమన్నా టీడీపీ అంటే నీకు ఐడియాలజీ ఎక్కడిది? టీడీపీ ఎమ్మెల్యేకే కదబ్బా, కోడంగల్ ఎమ్మెల్యేగా టీడీపీ ఎమ్మెల్యేగా నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు. టీడీపీ ఎమ్మెల్యే పదవి నువ్వు రాజీనామా చేయకుండా వచ్చినావు కదా నువ్వు. నీకు ఎథిక్స్ ఎక్కడి, నీకు మారల్స్ ఎక్కడి? అది నీ నా ఐడియాలజీ ఎట్లుంటుంది అంటే, నాకు నువ్వు సస్పెండ్ చేసి నువ్వు వేరే పార్టీలో పోవచ్చు అని చెప్పినా కానీ వేరే పార్టీ నాకు గ్రీన్ కార్పెట్ వేస్తారు, గ్రీన్ కార్పెట్ టికెట్ కూడా ఇప్పుడే డిక్లేర్ చేస్తారు, అంత డిమాండ్ ఉంది నాకు, అర్థమైందా? కానీ నేను ఎండ్లో కూడా పోను. అందులో మీరు ప్రావీణ్యులు, నేను కాదు. నేను నేర్చుకున్న ఐడియాలజీలో కానీ నేను తండ్రులలో కానీ అట్లా నన్ను అట్లా పెంచలే, అట్లా పార్టీలు మారాలి, ఏ ఏ కాలానికి ఆ గొడుగు పట్టాలి అవి నాకు నేర్పలే, మీకు నేర్పిర్రు. అది నీది, ఇది నాది.
చివరిగా అంటే ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతమైంది. ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేసినంటనే అది అర్థమైందా? ఒక వ్యక్తి ఇలా కూర్చొని ఒక కామన్ మ్యాన్ ఏం చేయగలుగుతాడు? ఒక పోస్టు లేదు, ఒక పదవి లేదు, ఏం లేదు, చేయగలుగుతాడు. దేనికోసం? చిత్తశుద్ధి ఉంది. ఆ చిత్తశుద్ధితో నేను చెప్తున్నా, గ్రూప్ 1 1:100, దానివల్ల ప్రభుత్వానికి నష్టం లేదు, న్యాయపరమైన చిక్కులు రావు. కాకపోతే చిక్కులు ఏమొస్తాయి, మీరు అమ్ముకోకునే పోస్టులు అమ్ముకోకుండా అవుతారు, అదొకటి. రెండవది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టు 2-2 వేలన్నా పెంచాలి. మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి, 25,000 పోస్టులు. అంతేకాకుండా టెట్ మన ఇది చేయాలి, ప్లస్ నార్మలైజేషన్ చేయాలి, ప్లస్ డిఎస్సికి 3 నెలల గడువు ఇవ్వాలి, అంటే డిసెంబర్ నెలలో పెడితే వాళ్ళు రాయగలుగుతారు. గురుకుల పోస్టు 9,200 పోస్టులు మొత్తం నింపాలి, అర్థమైందా? ఇంకా మన కానిస్టేబుళ్లకు దాదాపు 167 పోస్టులు ఉన్నాయి. ఏడబ్ల్యూఎస్ వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇవాళ వరకు వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి. వెరిఫికేషన్ అయిపోయినాక వాళ్ళు హైకోర్టు పోయి గెలిచినాక అన్నీ దాటినాక వాళ్ళకి ఇవ్వాలి, అవి వెంటనే ఇవ్వాలి. కాబట్టి ఇవి చాలా చిన్న డిమాండ్స్, నీకు మంచి పేరు తెచ్చే డిమాండ్స్, నీ ఫోటోకు పాలాభిషేకాలు చేసే కార్యక్రమాలు ఇవి. నువ్వు చేస్తే నేను చెప్పినా ఆగారు, పిల్లలు చేసేస్తారు. నేను నీకు, నువ్వు నన్ను విలన్గా అట్నే జాగ్రత్త పెట్టుకో, వాళ్ళందరికీ నువ్వు హీరోగా ఇవన్నీ చేస్తే. అంతకు మించి మాకేం అవసరం లే, మాకు పదవులు అవసరం లే, మాకు ఏది అవసరం లే, ఈ డిమాండ్స్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని.